హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. నేనైతే నేను ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, ఏం చేయడానికి మేము ముందుకు వచ్చానంటే కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే చేద్దాం అనుకుంటున్నానండి నేను. చాలా అంటే చాలా బాగుంటుంది కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేస్తానండి. మీకు ఎలా చేయాలో ఏంటో నేనైతే చూపిస్తాను చూడండి. అది మనము ఒక రెండు రోజులు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, స్టోరేజ్ కూడా పెట్టుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి కొంచెం హెల్త్ కొంచెం నీరసంగా ఉన్నప్పుడు నోటికి ఏమీ తినబుద్ధి కాదు కదండి, ఏమీ తినాలని అనిపించలేనప్పుడు కొంచెం తినడానికి నోటికి అది కొంచెం టేస్టీగా కొంచెం స్పైసీగా కొంచెం బాగుంటుంది అనమాట. ఎలా చేయాలో ఏంటో మీకైతే చూపిస్తాను చూడండి. కోడిగుడ్డు వెల్లుల్లి కారం, సరేనా? ఇదిగోండి, ఫస్ట్ మిక్సీ గిన్నెలోకి మనం ఇదిగో కొంచెం జీలకర్ర కొంచెం జీలకర్ర వేసుకుందాం. రెండేమో లవంగ మొగ్గలు, ఇదిగో రెండు లాలిక్కాయలు, కొంచెం చెక్క వేసుకుందామండి. అవి వేసుకుని కొంచెం లైట్గా బరగ్గా మిక్సీ పట్టుకుందాం. ఇంకా చూడండి, ఇదైతే మిక్సీ పట్టాను కదండి. ఇప్పుడు ఏం వేసుకుందామంటే మనకి వెల్లుల్లి ఇంపార్టెంట్ కదండి. ఇంకోండి పొట్టు ఒలిసేసిన వెల్లుల్లిపాయ రేకలు ఇవన్నీ కొన్ని వేసుకున్నాను. కొద్దిగా ఇంకో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఇంకోండి కారం, కొంచెం కారం వేసుకుందాం. ఒక స్పూన్ వరకు వేసుకున్నానండి కారం. ఇది కూడా ఇప్పుడు మనం కొంచెం మిక్సీ పెట్టేసుకుందామండి. కళ్ళుప్పు వేసుకోవచ్చండి, కళ్ళుప్పు లేకపోతే సాల్ట్ అయితే వేసుకోవచ్చు. నేనైతే కళ్ళుప్పు వేసుకో కళ్ళుప్పు లేదు కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇది మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇదిగోండి మిక్సీ పెట్టాను కదా, ఇదిగోండి ఇలా వచ్చింది. వాటర్ అయితే ఏమీ అవసరం లేదండి, మనం వాటర్ ఏం అవసరం లేదు. ఈ ఎల్లుల్లిపాయ దాంట్లో వాటర్ ఉండదుగా లైట్గాని, అదైతే సరిపోతుంది. ఇదైతే నేను ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుంటాను. ఇది ఈ లోపు అయితే స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టుకుందాం. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుని ఇది ఎలా చేయాలో మీకు చూపిస్తా చూడండి. ఇదిగోండి ఆయిల్ పోసి పెట్టాను కదండి, ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇంకండి వాటికి కావాల్సినవి ఇదిగోండి రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఎండుమిరపకాయ, ఇదిగోండి నాలుగు రబ్బలు కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఇదిగోండి కొద్దిగా జీలకర్ర. నేనైతే రెండు ఎగ్స్ తీసుకున్నాను. ఒక ఎగ్ ఇందులో పగలు కొట్టాను, ఇంకో ఎగ్ నెక్స్ట్ పగలు కొడతాను. రెండు ఎగ్స్ తీసుకున్నాను. ఇదిగోండి వెల్లుల్లి కారం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని అయితే ఇలా పక్కన పెట్టుకున్నానండి. చూడండి ఆయిల్ వేడెక్కుతుంది కదా, జీలకర్ర వేసాను, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసేస్తున్నాను. ఇదిగోండి ఫ్రై అవుతుంది కదా, అయితే వేసాను. అవి కలుపుతూ ఉండగా ఇదిగోండి గుడ్లు, ఇంకో గుడ్డు పగలు కొడతా, ఇంకొక గుడ్డు, రెండు గుడ్లు అయితే వేసాను. చూడండి దీన్ని ఇలా మనం ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం అలా ఉంచుదామండి. చూడండి చక్కగా ఇలాగా ఫ్రై అవుతుంది కదా. ఇంకో మరీ చిన్న ముక్కలు కాదండి, ఇలా పెద్ద ముక్కలే ఉంచుకుందాం మనం. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే ఇలా సైడ్కి జరుపుకుని వెల్లుల్లి కారం ఉంది కదండి, ఇది ఇదైతే వేసేసాను. ఇందులో కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి, ఆయిల్ ఎక్కువే పడుతుంది మనకి. వెల్లుల్లి కారం కదా, చాలా బాగుంటుంది. మనం రెండు రోజులు కూడా స్టోరేజ్ కూడా పెట్టుకోవచ్చు. ఇది ఇది ఇలా సైడ్కి ఉంచుకుని ఇందులో కారం వేసేసాం కాబట్టి మనం అయితే కారం అయితే వేయనవసరం లేదు. కొంచెం కొంచెం చెక్క, లవంగ మొగ్గ, లాలిక్కాయలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనకైతే సరిపోతాయండి. చాలా తక్కువ టైంలోనే తొందరగా రెడీ అవుతుంది. చూడండి మనం తినడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసాను కదా, ఫైనల్గా కొద్దిగా సాల్ట్ అయితే వేసేస్తున్నాను. ఒక్క నిమిషం అలా ఉంచుదామండి. ఇదిగో చూడండి కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. మనకి తక్కువ టైంలోనే చాలా అంటే చాలా తొందరగా అయిపోయిందండి. నోటికి మనకేమీ తినాలని అంది అనిపించలేనప్పుడు మనకి ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అయిపోయిందండి. ఫైనల్గా నేను కొత్తిమీర అయితే వేసేస్తాను.
కొత్తిమీర వేసేస్తున్నాను చూడండి. ఇదిగోండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనమైతే టేస్ట్ చూద్దాం. ఇదిగోండి, ఇప్పుడైతే చల్లారింది కదా, మనమైతే కొంచెం టేస్ట్ చూద్దాం. ఇదిగోండి ఇదిగోండి తక్కువ టైంలో మనకి కోడిగుడ్డు వెల్లుల్లి కారం అనేది మనకి తక్కువ టైంలోనైతే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగున్నది, చాలా టేస్టీగా ఉన్నది. ఏమేమి వేసుకోవాలో ఏంటో అని అనేది మీకైతే చూపించాను కదండి నేను. చాలా అంటే చాలా బాగున్నదండి. ఆయిల్ మరీ అంత ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదు, సమానంగా ఉన్నది. ఘాటు అది కూడా సరిపోయింది. ఇప్పుడైతే నేనైతే టేస్ట్ చూస్తాను చూడండి. ఇదిగోండి, కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ చేశాను కదా. చాలా అంటే చాలా బాగున్నదండి, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా కోడిగుడ్డు వెల్లుల్లి కారం మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. తక్కువ టైంలో అయిపోయి ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. టేస్ట్ చూడండి. మీరు కూడా వండుకొని టేస్ట్ చూసి నాకు కామెంట్లో అయితే ఎలా ఉందో చెప్పండి. సరేనా ఫ్రెండ్స్, మరి రేపు ఒక వీడియోలో మళ్ళీ వేరే వంటలో మళ్ళీ కలుద్దాం. సరేనా, బాయ్ ఫ్రెండ్స్. కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే మీకైతే నచ్చింది కదండి, చూసారు కదా ఎలా ఉందో. నేనైతే టేస్ట్ కూడా చూపించాను, టేస్ట్ కూడా చూశాను, చూసి మీకు చెప్పాను కదండి నేను. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను నేను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్లో ప్లీజ్ అండి. మీకైతే ఇప్పుడు నేను మనీ ప్లాంట్ ఎక్కడ పెట్టాను ఎలా పెట్టాను మీకైతే చూపిస్తాను చూడండి. చూడండి, మొన్న ఈ బాటిల్లో పెట్టాను కదండి, ఇలా పెట్టాను కదా. నేను ఏం చేశానంటే ఇది మొక్క బాగా ఎదుగుతుందనేసి నేను ఏం చేశానంటే ఇక్కడ ఇలా తీగ ఉన్నదండి చూడండి, తీగ కనబడుతుందండి. ఇలా తీగ అయితే పెట్టాను అనమాట. చూడండి, తీగ పెట్టంగానే మొన్న అక్కడ దాకా పెట్టాను, ఇలా వచ్చేసింది. ఇవి నేను పిల్లల బట్టలు, మా పిల్లల బట్టలు ఇక్కడ ఆరబెడదాం అని అనేసి నేను ఇక్కడైతే రెండు తీగలు కట్టాను. చూడండి, మనీ ప్లాంట్ బల అయితే ఇలా వచ్చేస్తుంది చూడండి. ఇదే బాటిల్లోదంటే ఇలా ఎద్దుగా చూడండి, ఈ బాటిల్లోదన్నమాట. చూడండి, ఇదేమో బాటిల్లో మనీ ప్లాంట్. ఇదేమో ఇది దీనికి కట్టానండి, ఇంకా రాలేదు ఇది. ఇంకోండి అలా తాడు కట్టాను. దీనికైతే ఇంకా ఎదగలేదు, కొంచెం వచ్చింది. ఇది నేను ఈరోజు ఉదయాన్నే కట్టాను. చూడండి, అది ఇంకా ఎదగలేదు, ఎదుగుతుంది అదైతే. ఇదండి నా మనీ ప్లాంట్లు, నా ఎగ్ కర్రీ చెప్పాను కదండి, కోడిగుడ్డు చెప్పాను కదా మీకు, ఏంటో చెప్పండి మీరు. కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే వండాను కదా ఈరోజు, ఖచ్చితంగా చూస్తారని అయితే అనుకుంటున్నాను. చూడండి, మీకు నచ్చితే కనుక కామెంట్లోనైతే ఎలా ఉందనేది చెప్పండి ప్లీజ్ అండి, రిక్వెస్ట్. బాయ్.